సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నాయకులు, అధికారుల మధ్య సమన్వయం మరింత పెంచేందుకు దోహదపడుతుందని మంత్రి నారాయణ తెలిపారు. ఏడాది పాలనపై సమీక్ష, రెండో ఏడాది లక్ష్యాలకు సంబంధించి మరికాసేపట్లో ప్రారంభం కానున్న కార్యక్రమ ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. గత పాలకులు చేసిన విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని పునర్నిర్మాణ దిశగా తీసుకువెళుతున్నామంటున్న మంత్రి నారాయణతో మా ప్రతినిధి కృష్ణ ముఖాముఖి.
సుపరిపాలనలో తొలి అడుగు పేరిట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి కాసేపట్లోనే ఒక కార్యక్రమం అనేది నిర్వహించనుంది. ఏడాది పరిపాలనకు సంబంధించి ఒక రివ్యూ చేసుకోవటం, అలాగే రెండో ఏడాదికి సంబంధించి లక్ష్యాలు నిర్దేశించుకోవటం, వచ్చే నాలుగేళ్లకు సంబంధించి దిశ నిర్దేశం ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనా యంత్రాంగానికి ఇచ్చేలాగా ఈ సభ అనేది ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమం ద్వారా ప్రభుత్వాన్ని ఎటువంటి సందేశం ఏమనుంది, ఏంటి అని వెల్లడించేందుకు మనతో మంత్రి నారాయణ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ ఏడాది పాలనకు సంబంధించి దశ దిశ ఎలా నిర్దేశించనున్నారు, పాలనా యంత్రాంగానికి ఎలాంటి మెసేజ్ అది ఇవ్వనున్నారు?
ఈ నెల పన్నెండవ తేదీ యాక్చువల్గా ఈ కార్యక్రమం అనుకున్నాం. ఎందుకంటే పన్నెండవ తేదీకి వన్ ఇయర్ అయితే అహ్మదాబాద్లో జరిగిన ఫ్లైట్ ఇన్సిడెంట్ వల్ల దాన్ని పోస్ట్పోన్ చేసి ఈరోజు ఈవినింగ్ ఈ కార్యక్రమం పెట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం మరియు మంత్రులు మరియు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, అధికారులు పాల్గొంటారు. ఈ వన్ ఇయర్లో యాక్చువల్గా ఈ యొక్క ప్రభుత్వం చేసిన అనేక కార్యక్రమాలు, అటు సంక్షేమం కావచ్చు, డెవలప్మెంట్ కార్యక్రమాలు, దాని గురించి డిస్కస్ చేయటం, రాబోయే నాలుగేళ్లలో ఏం చేయాలనే ఒక దిశానిర్దేశాన్ని ఈరోజు ముఖ్యమంత్రి గారు డిస్కస్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసేసి వెళ్ళిపోయింది. వాళ్ళు ఏమనుకున్నారంటే పది లక్షల కోట్లు అప్పు చేశాము, వచ్చే ప్రభుత్వం అసలు రన్ చేయలేదు, వచ్చే ట్యాక్స్లని దానికే కట్టాలన్నారు అని అనుకున్నారు. అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టారు. ఈ వన్ ఇయర్లో గాడిలో పెడుతూ అటు సంక్షేమం, అభివృద్ధి రెండింటిని రెండు కళ్ళుగా తీసుకుని ముందుకు తీసుకుపోయారు. ఈ నేపథ్యంలో ఈరోజు ఈవినింగ్ యాక్చువల్గా దీని మీద ఒక డిస్కషన్ జరిగి రాబోయే నాలుగేళ్లలో ఏం చేయాలనేది కూడా ముఖ్యమంత్రి గారు దిశానిర్దేశం జరుగుతుంది.
సార్, అంటే మనం పరిపాలనా యంత్రాంగానికి దిశ దశ దిశ నిర్దేశం అంటే జనరల్గా ఒక కాన్ఫరెన్స్ హాల్ లాగా పెట్టి చుట్టూతో అందరినీ కూర్చోబెట్టి సీఎం గారు ప్రసంగించడం అనేది చూస్తూ ఉంటారు. కానీ ఇక్కడ రొటీన్ వాతావరణానికి భిన్నంగా రౌండ్ టేబుల్స్ ఏర్పాటు చేశారు. ప్రతి నియోజకవర్గం పేరు పెట్టారు. ఇట్లా నియోజకవర్గాల వారీగా నూట డెబ్బై ఐదు రౌండ్ టేబుల్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఎవరెవరు ఈ టేబుల్స్ దగ్గర కూర్చుంటారు, ఏంటి వాళ్ళకి ఎలాంటి మెసేజ్, ఇంటరాక్షన్ లాంటిది ఏమైనా ఉంటుందా?
జిల్లా వైజ్ యాక్చువల్గా ఏర్పాటు చేస్తారంటే జిల్లా వైజ్ యాక్చువల్గా ఆ జిల్లాకు సంబంధించిన అందరూ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూర్చుంటారు. ఎందుకంటే ప్రభుత్వం రాగానే ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో దాంట్లో మెజారిటీ అంటే అన్నిటికంటే ఇంపార్టెంట్ పెన్షన్స్ మూడు వేలు నాలుగు వేలు చేశారు, వికలాంగులకు ఆరు వేలు చేశారు. దాదాపు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి పెన్షన్స్ అవుతుంది. అంతేకాదు ప్రభుత్వం రాగానే ఈ మూడు నెలల అరియర్స్ కూడా ఇస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పడం, మొదటి నెలలో ఏడు వేలు ఇచ్చారు. ఇవన్నీ అసలు వాళ్ళు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే. ఎవరైతే పదకొండు సీట్లు తెలుసుకున్నారో వాళ్ళు అపోజిషన్ కూడా కాదు, కానీ ముఖ్యమంత్రి గారు కొన్న అపారంతో చేశారు. అంతేకాకుండా మహిళలకి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నారు. అన్నమాట ప్రకారం ఇచ్చేయడం జరిగింది. ఈ నెల పన్నెండవ తేదీ స్కూల్స్ ఓపెన్ చేసే రోజు తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదివేల కోట్ల రూపాయల అకౌంట్లు వేశారు. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే అసలు ఆర్థిక వ్యవస్థ ఇంత అస్తవ్యస్తంగా ఉంటే ఎలా ఇవ్వగలరని. కానీ ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా వారు అనుభవంతో చేశారు. అదేవిధంగా ఆగస్టు పదిహేనున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ఆల్రెడీ డిసైడ్ చేశారు. రైతు సోదరులకు ఏదైతే ఇస్తామన్నారో దాని ఒక ఇన్స్టాల్మెంటు త్వరలో ఇవ్వబోతున్నారు. డిఎస్సి కండక్ట్ చేశారు. అనేక చట్టాల్లో మార్పులు చేశారు. ఈ విధంగా గత ప్రభుత్వం చేసిన అనేక అవతకలన్నింటినీ సరిదిద్దడం జరిగింది. అమరావతి క్యాపిటల్ సిటీని ట్రాక్లో పెట్టారు. ఇలా అనేకమైన గత ప్రభుత్వం నా మున్సిపల్ శాఖలు అయితే ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త వదిలేసిపోయారు. ప్రజల మీద చెత్త పన్ను వేశారు. చెత్త పన్ను వేశారంటే క్లియర్ చేసి ఉండొచ్చు. పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక్క పైసా కూడా మేము ట్యాక్స్ పెంచలే. కానీ గత ప్రభుత్వం చెత్త పన్నునేసి ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త వదిలేసిపోతే దాన్ని ఇప్పుడు క్లీన్ చేస్తున్నాం. ఇలా ఈ ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంది. ఇరవై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో అటు ముఖ్యమంత్రి గారు, ఇటు యువ నాయకుడు అనేక దేశ విదేశాలు తిరిగి అనేక ఇండస్ట్రీస్ని పట్టుకొచ్చారు. వాళ్ళందరితో అగ్రిమెంట్లు అయ్యండి. అయితే ఏ ఇండస్ట్రీ స్టార్ట్ కావాలన్నా నెలలో రెండు నెలల్లో కాదు, జనరల్గా one year, two years, two and half years, three years పడుతుంది. వాళ్ళందరూ కూడా స్టార్ట్ చేయడానికి ఏర్పాటు చేసుకుంటున్నారు. అవన్నీ అయితే ఏదైతే మేనిఫెస్టోలో ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారో అంతకంటే ఎక్కువ ఈ రాష్ట్రంలో వస్తాయి. ఈ విధంగా ఉద్యోగాలు వస్తే వారి ఆర్థిక స్థితి పెరుగుతుంది, వాళ్ళ ఆర్థిక స్థితి పెరిగితే రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. ఈ విధంగా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అనుభవంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ఈరోజు ఈవినింగ్ ఇవన్నీ డిస్కస్ చేసి ఫ్యూచర్ దాన్ని కూడా దిశానిర్దేశం ఇవ్వడం జరుగుతుంది.
ఇది ఆకాంక్షల నుంచి అభివృద్ధి దిశగా అంటూ సుపరిపాలన తొలడుగు కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న కార్యక్రమానికి సంబంధించిన విశేషాలు. కెమెరా పర్సన్ సోమేష్తో విఎస్ఎన్ కృష్ణ, ETV న్యూస్, అమరావతి.